హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే చిన్న వీడియో నేనండి, కాకపోతే అది ఏంటి అనేది చెప్తాను. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మిస్ కావద్దు. అలాగే చూస్తున్నారు కదా, నేను ఈ డ్రెస్ తెప్పించాను అనమాట. ఈ డ్రెస్సు నేను మీషో నుంచి తెప్పించుకున్నాను. చాలా అంటే చాలా కన్వీనియంట్గా ఉంది. అలాగే క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. నాకు చాలా బాగా నచ్చేసింది. చూస్తున్నారు కదా, డ్రెస్ అయితే ఓవరాల్ లుక్ ఇలా ఉందన్నమాట. ప్యాంటు కూడా మనకి పలాజో లాగా వచ్చింది. ప్యాంటు చూడండి, పలాజో లాగా వచ్చిందనమాట. ఈ ప్యాంట్ కూడా అసలు చాలా అంటే కన్వీ చాలా కన్వీనియంట్గా ఉంది. చూస్తున్నారు కదా ఈ డ్రెస్ లుక్కు. నేను కొంచెం లావు ఉంటాను కదా, అయినా సరే నాకు చాలా బాగుందండి ఈ డ్రెస్సు వేసుకున్నప్పుడు. ఇక్కడ కుచ్చిళ్ళు ఉంటే ఏమవుతుందంటే, ఇక్కడ నేను కుచ్చిళ్ళు ఉన్న డ్రెస్సులు వేస్తుంటే ఇంకొంచెం పొట్ట పెద్దగా కనిపిస్తుంది. అయినా సరే పొట్ట కవర్ చేయడానికి అలాంటిది ఉంటే, అటువంటి డ్రెస్సులు ఉంటే బాగుంటుందేమో నాకు అని నేను అనుకునేదాన్ని. కానీ నాకు ఈరోజు తెలిసింది ఏంటంటే, ఇలా ఉన్న డ్రెస్సు అంటే ఇది అంబ్రెల్లా టైపే, మనకి కన్వీనియంట్గానే ఉంటుంది. అలాగే నాకు కొంచెం పొట్ట ఉండడం వల్ల ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ సూపర్గా ఉందండి. మీషోలో ఉందన్నమాట ఈ డ్రెస్సు. కాస్ట్ వచ్చేసి మనకి five eighty five five sixty five పడింది. సారీ ఏమనుకోకండి, ఒక ట్వంటీ టెన్ రూపీస్ డిఫరెన్స్లో చెప్తున్నాను నేను. అయితే నాకు మోడల్ అయితే ఇలా వచ్చిందనమాట. డిజైన్ జస్ట్ ఫ్రంట్కి ఈ విధంగా వచ్చింది. అలాగే మనకి అంబ్రెల్లాలో ఇలా క్రాస్గా వస్తుంది కదండి, కట్లో వచ్చింది అనమాట. కట్ వర్క్లో ఇలా ఒక మూడు నాలుగు ఫ్రంట్కి ఇలా వచ్చినాయి. అలాగే చున్నీ అయితే సూపర్ అనమాట. సూపర్ అంటే సూపరు. నాకు మా అమ్మగారి పాత చీరలు ఉంటాయి చూసారా, అంటే అమ్మ కాటన్ చీరలు కడుతూ ఉంటారు. అమ్మ కాటన్ చీరలు కట్టినప్పుడు అవి కొంచెం పాతగా అవుతాయి చూడండి, అవి మెత్తగా ఉంటాయి అన్నమాట. ఎంత ఇష్టమో నాకు అలాంటి చీరలు.
ఇలా అనుకుంటే ఎంత బాగుంటుందో. మీరు ఎప్పుడైనా అలా ఒకసారి చేసి చూడండి, మీకు ఆ అనుభవం అనేది అనిపిస్తుంది. మా అమ్మగారి చీరలు పాత చీరలు ఉంటే నేను అలా అనుకుని చూస్తాను. చాలా అంటే చాలా మనసుకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సేమ్ అలానే ఈ డ్రెస్ కూడా నాకు అనిపించింది, సారీ చున్నీ అనిపించింది అనమాట. ఎంత మెత్త సాఫ్ట్గా ఉందో అనమాట అండి. నాకు భలే బాగా నచ్చేసింది. అయితే ఈ డ్రెస్సు ఇలా వేసుకొని వెంటనే మీకు వీడియో షూట్ చేయాలనుకున్నాను. చూస్తున్నారు కదా, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. మనకి బ్యాక్ వచ్చేసి జస్ట్ చిన్న నెక్కే వస్తుంది, ఫ్రంట్కి ఈ విధంగా వచ్చిందనమాట. భలే అనిపించిందండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. చాలా అంటే చాలా కన్వీనియంట్గా ఉంది డ్రెస్సు. ఎవరైనా ఈ సమ్మర్ కోసం తెప్పించుకునే వాళ్ళు ఉంటే అస్సలు మిస్ కాకుండా ఇలాంటి డ్రెస్ ఒకటి తెప్పించుకోండి, చాలా బాగుంటుంది. అలాగే నేను ఇంకా తెప్పించుకుని ఉన్నాయి. అలాగే మన ఛానల్లో ఇలానే పెడుతూ ఉంటాను. మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. లేదంటే నేను ఏమన్నా పెట్టి ఉన్నా కానీ మీకు నోటిఫికేషన్ రాదు కదా, అందుకని చెప్తున్నాను. మీరు నేను వీడియో ఏది పెట్టినా కానీ చాలా క్వాలిటీ వీడియోసే చేస్తూ ఉంటానండి నేను. అంటే నా వరకు నాకు అలా అనిపిస్తాయి, మరి నేను క్వాలిటీ వీడియోసే చేస్తూ ఉంటాను. మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా చూడొచ్చు, అందుకనే చెప్తున్నాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండుంటే కనుక ప్రతిదీ నేను ఏది చేసినా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అలాగే ఈ బ్లాక్ వాచ్ పెట్టాను. అలాగే ఈ చెవిలి కూడా నాకు ఇలాంటి అంటే మ్యాచింగ్ మన డ్రెస్కి కానీ శారీస్ కానీ ఇలా మ్యాచింగ్గా ఉంటాయని చెప్పేసి ఇలాంటివి తీసుకుంటూ ఉంటాను అనమాట. అలాగే బ్లాక్ బీడ్స్ నల్ల పూసలు వేసుకున్నాను. ఇలా ఓవరాల్గా అయితే ఇలా రెడీ అయ్యాను ఈ డ్రెస్లో. నాకైతే చాలా అనిపించింది, బాగా అనిపించింది అనమాట. మీకు కూడా ఇలా నచ్చుతుంది. చాలామంది అంటే తీసుకుని ఫీల్ అవ్విన వాళ్ళు చెప్పిన దానికి ఏదో ఒకటి అని పెట్టుకున్న దానికి తేడా ఉంటుంది కదా అండి, అందుకనే చెప్తున్నాను. నేను ఫీల్ అయిన దాంట్లో మీకు విషయం అనేది చెప్తున్నాను. నాకైతే చాలా హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా బాగా అనిపించింది ఈ డ్రెస్. మీషోలో తీసుకున్నాను అనమాట. మీకు కూడా నచ్చితే కనుక మీషోలో తప్పనిసరిగా తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసారనుకోండి నా వీడియోలో నేను ఇలా మాట్లాడేటప్పుడు స్క్రీన్ షాట్ తీసిందే మీరు చూసుకొని అప్లోడ్ చేస్తే, మన మీషోలో అప్లోడ్ చేస్తే సేమ్ డ్రెస్ అనేది వస్తుందన్నమాట. అలా ట్రై చేయండి. నాకు లింక్ పెట్టడం అనేది ఐడియా లేదు, అందుకోసమని ఇలా చెప్తున్నాను. లేదంటే మీకు లింక్ షేర్ చేసేదాన్ని. ఓకేనండి, బాబాయ్ అందరికీ.
మళ్ళీ మంచి వీడియోతో, మళ్ళీ మంచి డ్రెస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.